సగం సగం తెలుసుకోవడం కంటే అసలు ఏమి తెలియకుండా ఉండడం మంచిది సగం సగం భక్తి చేసేదానికంటే అసలు ఏ భక్తి చేయకుండా ఉండడం మంచిది ఇష్టం ఉండి ఇష్టం లేనట్టు ప్రార్థన చేయడం కంటే అసలు ప్రార్థన చేయకపోవడం మంచిది శాస్త్రులు పరిచేయులు కూడా సున్నం కొట్టిన సమాధుల వల్లే ఉన్నారు వారు పైకి భక్తిగా కనిపించేవారు కానీ వారి అంతరంగమందు దేవునికి చూడలేదు అలాంటి గుడ్డితనము కలిగిన ఆ భక్తి జీవితము నుంచి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి ఒకవేళ సగం సగం అంటే వాక్యం దాని ప్రకారం నడుచుకోకుండా ఉండడం ఉంటూ ప్రార్థన చేయకుండా ఉండడం క్రైస్తవులు ఉండి సహవాసంలో ఉండకపోవడం ఇలాంటివన్నీ గుడ్డితనానికి సూచనలు మత్స్యస్ వార్త పదిహేను అద్యం పద్నాలుగు వచ్చినావు వారి జోలికి పోకుడి వారు గుడ్డివారు అయ్యిండి గుడ్డివారికి త్రోవ చూపువారు వారు గుడ్డివాడు గుడ్డివారికి త్రోపచూపున ఎడల వారిద్దరు గుంటలో పడదురు కదా అని శాస్త్రులు పరిచయలు వారి గుడ్డివారు ఎందుకంటే పైకి కనిపించే వాటి గురించి వారు గట్టి గట్టిగా చెప్తారు వారు పైకి కనిపించే శుద్ధీకరణ గురించి గొప్పగా చెప్తారు కానీ వారు పాటించరు రహస్య ప్రార్థన గురించి వారు ప్రకటించారు బైబిల్లో రహస్య ప్రార్థన గురించి చెప్పిన వ్యక్తి కొత్త నిబంధనలో ఏసుక్రీస్తు వారు ఎందుకంటే అంతరంగ మందు చూచు దేవుడు రహస్య మందు చూచు తండ్రి అని ఏసుక్రీస్తు వారు తండ్రి గురించి వర్ణించారు ఎందుకంటే ఏసుక్రీస్తు వారికి తప్ప అలా ప్రకటించే అధికారం ఎవరికి లేదు ఎందుకో తెలుసా ఏసుక్రీస్తు వారు ఒక్కరే ఆయన శరీరముతో ఈ భూమి మీదకి వచ్చినప్పుడు రహస్యమందు ప్రార్థన చేశాడు మనం ఎక్కడ చూసినా సరే ఏసుక్రీస్తు వారి ప్రార్థనా జీవితం మనకు కనబడుతూ ఉంటుంది అంటే గుడ్డివారిగా ఉండి వేరే వాళ్ళకి మార్గమును మనం చూపించలేము కాబట్టి అలాంటి జీవితముతో జాగ్రత్తగా ఉండాలి ఒకవేళ యువదకాల సమయం మందు ఆత్మీయమైన గుడ్డితనము నీలో ఉందేమో ఒకసారి పరీక్షించుకొని వాక్యానుసారంగా జీవిస్తూ ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నాను గాడ్ బ్లెస్ యూ ప్రైజ్తో పాటు